రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని విద్యాసాగర్ నుండి తాడూరుకు వెళ్లే దారిలో సర్వే నెంబర్ ఐదు వందల ఇరవై ఆరులో ఆక్రమణకు గురవుతోంది. ఈ సర్వే నెంబర్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరంలో అప్పటి గ్రామ పంచాయతీ లేఅవుట్ చేసి ఫ్లాట్లు విక్రయించారు. ప్రభుత్వానికి సంబంధించిన లేఅవుట్ స్థలాన్ని కొందరు ఆక్రమదారులు రోడ్డు స్థలంలో అక్రమ భవన నిర్మాణం చేస్తున్నారని గతంలో జిల్లా కలెక్టర్, మున్సిపల్ కమిషనర్ ఫిర్యాదు చేయడం వల్ల భవన నిర్మాణ పనులు నిలిపివేశారు. తిరిగి మళ్లీ అక్రమ భవన నిర్మాణాలు చేపడుతున్నారు. ఆ అక్రమ నిర్మాణానికి సంబంధించిన పనులు నిలిపివేసి ప్రభుత్వ లేఅవుట్ స్థలాన్ని రోడ్డు మీద అక్రమ నిర్మాణం చేస్తున్న వారిపై విచారణ జరిపి జిల్లా కలెక్టర్ ప్రభుత్వ లేఅవుట్ స్థలాలను రక్షించాలని అఖిల భారత కార్మిక సంఘాల సమాఖ్య రాష్ట్ర వర్గ సభ్యులు సోమిశెట్టి దశరథం, ఎల్లయ్య, నారాయణ, మార్కండేయ, లక్ష్మయ్య, బాలరాజు, హనుమంతు అన్నారు.
సిరిసిల్ల పట్టణంలోని విద్యానగర్ నుంచి తాడూరు వెళ్ళే దారిలో సర్వే నెంబర్ ఐదు వందల ఇరవై ఆరులో మరి రోడ్డును ఆక్రమించి ఒక అపార్ట్మెంట్ కడుతున్నారని చెప్పి మున్సిపల్ కమిషనర్ గారికి మరియు జిల్లా కలెక్టర్ గారికి కూడా పలుమార్లు ఫిర్యాదు చేయడం జరిగింది. ఏదైతే సర్వే నెంబర్ ఐదు వందల ఇరవై ఆరులో మరి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు గ్రామ పంచాయతీ లేఅవుట్గా రేపాక నర్సయ్య మరియు వారి సోదరులు మరి లేఅవుట్ గ్రామ పంచాయతీ లేఅవుట్గా స్థలం వదిలి లేఅవుట్ చేయడం జరిగింది. మరి ఆ లేఅవుట్ కింద వదిలిన స్థలంలో మన సిరిసిల్ల శాసనసభ్యులు గారి ఆఫీసు కూడా నిర్మించడం జరిగింది. మరి అది మున్సిపల్కి వదిలిన స్థలంలో ఎప్పుడైతే నువ్వు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కట్టినవో అప్పుడే అది మరి అది అధికారికంగా వదిలిన వెంచర్లో నువ్వు మున్సిపల్ జాగానే కదా మరి ఆ మున్సిపల్ క్యాంప్ కార్యాలయం కట్టింది. మరి ఆ వెంచర్లో ఉన్న ఆ రోడ్లు అన్నీ కూడా యథావిధిగా ఉండాల్సిందే కదా. మరి ఆ రోడ్డు కబ్జా అవుతుందని చెప్పి మేము పలుమార్లు ఫిర్యాదులు చేసి కమిషనర్ ఆఫీస్ ముందర కూడా నిరసన తెలిపినా అట్టి పనులు ఆపకపోగా మరి యథావిధిగా రువ్వడిగా ఆ పనులు కొనసాగుతూ ఉన్నాయి. మరి నిన్నటికి నిన్న అట్టి అపార్ట్మెంట్ను మరి లాంచింగ్ కూడా చేయడం జరిగింది. మరి అందులో ప్లాట్లు మరి ఇప్పటి నుంచే అమ్మకానికి బుక్ చేసుకోవాలని చెప్పి మరి పెద్ద ఎత్తున ఏదైతే ఆ నిర్వాహకులు ఉన్నారో వాళ్ళు పెద్ద ఎత్తున కార్యక్రమం కూడా మరి చేయడం జరిగింది. మేము రోడ్డుకు అడ్డంగా కడుతున్నారని ఫిర్యాదు చేసినా కానీ నిమ్మకు నీరెత్తినట్టు అధికారులు ఉండడం వలన వాళ్ళు యథేచ్ఛగా మేము కడుతున్నదే కరెక్టు, మరి ఎనభై నాలుగులో జరిగిన లేఅవుట్ తప్పు అనే విధంగా మరి వాళ్ళు ఇది చేస్తూ ఉన్నారు. ఈ విషయం మీద మరి అధికారుల నిర్లక్ష్య వైఖరి మీద రేపు హైదరాబాద్ హైకోర్టుకు మరి వెళ్ళడానికి మేము తయారుగా ఉన్నాం. రేపే మరి ఇట్టి విషయాన్ని మేము కోర్టులోనే తెలుసుకుంటాం. మరి మేము ఫిర్యాదు చేయడం తప్ప వాళ్ళు రోడ్డుకు అడ్డంగా బిల్డింగ్ కడుతున్నారు తప్ప మరి ఏదో ఒకటి తేల్చుకోవడానికి రేపు హైదరాబాద్ హైకోర్టుకు ఏఐఎఫ్టియు న్యూ పక్షాన మేము ఫిర్యాదు చేయడానికి వెళ్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.